హలో అందరికీ, welcome to HM flavours. ఇది చూసారా క్రిస్మస్ థీము, ఇదంతా డెకరేటివ్గా పెట్టారు చూసారా. ఆ టైంకి వాళ్ళు డెకరేట్ చేసుకునే విధంగా రెడీ చేశారు. అది క్రిస్మస్ తాత అంటారు కదా ఆయన. ఇదంతా డిన్నర్ సెట్స్ అండి. ఇవన్నీ క్రిస్మస్ థీమ్తో తయారు చేశారు అప్పుడు వాడుకోవటానికి వాళ్ళకి క్రిస్మస్ టైంలో. అంతా మొత్తం కిచెన్ వేరు, తర్వాత డిన్నర్ సెట్స్ మొత్తం అన్నీ క్రిస్మస్ థీమ్తోనే ఇక్కడ తయారు చేశారు. ఇంకా రకరకాల బొమ్మలు ఉన్నాయి సేమ్ థీమ్తో. ఇది క్రిస్మస్ ట్రీ ఇక్కడ. ఇవంతా కూడా ఏంజల్ చూసారా, ఇవంతా క్రిస్మస్కు సంబంధించిన థీమ్తో ఉన్నాయి. చూసారా, ఈ ట్రీ చాలా అందంగా ఉంది కదా, ఎంతో ఎంతో బాగున్నాయి ఇవన్నీ చూసారా.